Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Gospel message ministry యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వారము మనం ధ్యానించుకుంటున్న అంశము ఎంతకాలమని సణుగుతున్నావా? క్రీస్తునందు విశ్వాసులుగా మారిన తర్వాత మన పోషణ అవసరములు మరియు అక్కరలు అన్నీ తీర్చువాడు ఆయనేనని విశ్వాసంలో కొనసాగుతాము. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుల వారు పలు సందర్భాలలో చెప్పిన మాటలేమిటి? దేనిని గురించి చింతపడకుడి, రేపటిని గురించి విచారించకుడి. దావీదు తాను రాసిన కీర్తనలో ఏమంటున్నాడు? సింహము పిల్లలు ఆకలితో అలమటించునేమో గాని దేవుణ్ణి నమ్ముకున్న వారికి ఏదియు కొదువ ఉండబోదు అని. అలాగే ఆయన రాసిన 23వ కీర్తన మొదటి వచనంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని ఉంది. ఈ విధముగా దేవుని వాక్యము నిత్యము మనలను ఆదరిస్తూ ధైర్యము నింపుతూ ఉంటుంది. నిర్గమకాండములో దేవుడు ఇశ్రాయేలు జనమును ఐగుప్తులో నుండి విడిపించి కనాను దేశమునకు నడిపినప్పుడు అరణ్యములో ఎడారులలో వారిని పోషించిన విధము ఎంతో అద్భుతము, మనకు అంతే ప్రోత్సాహకరము. దేవుని దృష్టిలో ఇశ్రాయేలీయులు ఎంత ప్రాముఖ్యం కలవారో మనం కూడా అంతే ప్రాముఖ్యం కలవారము. ఎందుకంటే క్రీస్తునందు విశ్వాసము ద్వారా మనము కూడా అబ్రహాము సంతానముగా పిలువబడుచున్నాము. అనగా ఇశ్రాయేలు జనమునకు దేవుడుగా ఉన్న సృష్టికర్త, వారి పోషకుడు మనకు కూడా దేవుడిగా పోషకుడిగా ఉన్నాడు. ఇశ్రాయేలు వారిని దేవుడు ఐగుప్తులో దాస్యం నుండి విడిపించి తాను చెప్పిన వాగ్దాన భూమికి వారిని నడిపిస్తున్నప్పుడు అంతవరకు దేవుడు చేసిన గొప్ప కార్యములు వారు మరచిపోయారు. ఐగుప్తు వారికి వచ్చిన తెగుళ్ల నుండి వారి పక్కనే ఉన్న తమను దేవుడు ఎలా కాపాడింది పూర్తిగా విస్మరించారు. అంతేకాకుండా ఫరో సైన్యము తమను తరుముతుంటే వారి కనుల ఎదుట మోషే ప్రార్థించినప్పుడు ఎర్ర సముద్రము రెండుగా చీలిన అద్భుతమును చూసి కూడా వారు కేవలం కొంత సమయము ఓర్పు వహించలేక దేవునిపై విశ్వాసం కోల్పోయారు, నిత్యము సణుగుకున్నారు. దాస్యము నుండి విడిపించిన గొప్ప దేవుడు తమను పోషించలేడని వారు అనుకోవటం ఎంతవరకు న్యాయము?
మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనము. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? యేసు ప్రభువుల వారు తన బోధలలో ఎన్నో మార్లు మన పట్ల దేవునికి ఉన్న ప్రేమను బోధించారు. సృష్టికర్త అయిన దేవుడు ఆఖరికి ఆకాశ పక్షులను సైతం పోషిస్తున్నాడు. అటువంటిది వారికంటే ఎన్నో రెట్లు శ్రేష్టమైన మనలను పోషించక వెనుకాడుతాడా? రేపుని గురించి చింత వలదని యేసయ్య చెప్తున్న మాటలు నిజమని మనం నమ్మితే దేనికి చింతపడక మన పనులు మనం చేసుకుంటూ పోవటమే మన విశ్వాసము. అయినా కూడా నేను చింతపడతాను, ఓర్పు లేకుండా దేవుని మీద సనుగుకుంటాను అంటే యేసయ్య మాటలు నమ్మటం లేదని, దేవుని శక్తిని శంకిస్తున్నావని అర్థం. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఎన్నో శ్రమలు అనుభవించారు. యాకోబు కుమారుడైన యోసేపునే తీసుకోండి. సొంత అన్నలు బానిసగా అమ్మేశారు. అయినా కూడా దేవుని మీద విశ్వాసం కోల్పోలేదు. యజమానురాలు తన మీద మనసు పడితే దేవుని మీద ఉన్న భయంతో పాపం చేయలేదు. మనలాగా ఆయనకు బైబిల్ కూడా అందుబాటులో లేదు, కేవలం తన తండ్రి చెప్పిన సాక్ష్యములు తప్ప. చివరికి నిందల పాలై జైలులో గడపవలసిన పరిస్థితి. అయినా అతను ఎక్కడ కూడా దేవుని మీద సనిగినట్లు చెప్పబడలేదు. ఆ శ్రమలలో దేవుడు నిత్యము అతనికి తోడుగా ఉన్నాడు అని దేవుని వాక్యం చెబుతుంది. ఎందుకు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు? దేవుడంటే ఆయనకు భయం ఉంది, ఆయన వాగ్దానాల మీద విశ్వాసముంది. దేవుని కార్యములు గంభీరములు, ఆయన ప్రణాళికలు ఎన్నో సంవత్సరముల ముందు చూపు కలిగి ఉంటాయి. కీర్తనలు 105వ అధ్యాయము 16 నుండి 19 వచనముల వరకు. దేశము మీదికి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను. వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. దేశముల మీదికి భయంకరమైన కరువు రాబోతుంది గనుక అబ్రహాము సంతతిని కాపాడటానికి దేవుడు యోసేపును ముందుగా ఐగుప్తులోనికి బానిసగా పంపాడు. తరువాత అతను యజమాని పోతీఫరు వద్ద ఎన్నో యాజమాన్య పద్ధతులు నేర్చుకున్నాడు. అటుపైన జైలులో ఖైదీగా ఉన్నప్పుడు దేవుడు తనకు ఇచ్చిన కలలు వివరించే వరం ద్వారా ఇతర ఖైదీలకు వారి కలలను వివరించాడు.
దేవుడు రాజుకు కలను ఇచ్చినప్పుడు దాన్ని ఎవరూ వివరించలేనప్పుడు యోసేపు వివరించిన కల నిజమై రాజు కొలువులో ఉన్న పూర్వపు ఖైదీ యోసేపుని గురించి చెప్పటము, రాజు అతన్ని పిలిచి కల వివరణ విన్న తర్వాత దేశ ప్రధానమంత్రిని చేయటం, తద్వారా తన సోదరులను తండ్రిని కలుసుకొని వారిని కరువు నుండి కాపాడటం అన్నీ కూడా దేవుని కార్యములే. దేవుని వాగ్దానాలు నెరవేరే వరకు ఆయన వాక్కు యోసేపును పరిశోధించుచుండెను అని రాసి ఉంది. ఆయన వాక్కు మనలను కూడా పరిశోధిస్తుంది కనుక ఆ పరిశోధనలో నెగ్గుదాం. కానీ యోసేపు తర్వాత వచ్చిన మరో తరం అబ్రహాము సంతతి వారైన ఇశ్రాయేలీలు మిక్కిలి విశ్వాసం లేని వారిగా సణుగుకుంటూ దేవుని ఆగ్రహానికి లోనైన వారిగా చూస్తాము. ఇశ్రాయేలీలు తనను రాళ్లతో కొట్టి చంపేస్తారేమో అని మోషే దేవుడికి మొరపెట్టినంత తీవ్రంగా వారి సనుగుడు ఉండింది. నిర్గమకాండము 16వ అధ్యాయము 7వ వచనము. యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. మేము ఏపాటి వారము, మా మీద సనుగనేలా అనిరి. ఇశ్రాయేలు వారి సనుగుడు దేవుడు విన్నాడు. వారి ఓర్పులేని తనమును దేవుడు సహించాడు. తమను దాస్యము నుండి నరకయాతన నుండి విడిపించిన దేవుని గొప్ప కార్యమును మరిచి కొద్దిసేపు కలిగిన దాహమును బట్టి ఆ దాస్యములో ఉంటేనే మంచిది అని మాట్లాడుతున్నారు. అటువంటి ప్రవర్తన మనలో ఉందా? అయితే దేవుడు మన సనుగుడు వింటున్నాడు. ఆయన చేసిన గొప్ప కార్యములను మరిచినందుకు బాధపడుతున్నాడు. మన సనుగుడును బట్టి ఆయన హస్తము మన నుండి తొలగిపోకముందే ఆయనను మన్నించుమని వేడుకుందాం. ఇశ్రాయేలు జనము సనుగుడును బట్టి మోషే ఎన్నో మార్లు దేవునికి మొరపెట్టాడు, క్షమాపణ వేడుకున్నాడు. అందును బట్టి దేవుడు వారిని క్షమించాడు. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 5-6 వచనములు. కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మునెందుకు రప్పించిదిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. అందుకు యెహోవా ప్రజలలోకి తాపకరములైన సర్పములను పంపెను. అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలీయులలో అనేకులు చనిపోయేరి. ఇశ్రాయేలు వారి సనుగుడును బట్టి దేవుడు ఆగ్రహించి వారి మీదికి సర్పములు రప్పించాడు. మోషే ప్రార్థించగా సర్పము ప్రతిమను చేయించుమని దాన్ని చూసిన వారందరినీ దేవుడు రక్షించాడు. ఇక్కడ సర్పము ప్రతిమ యేసయ్యకు ప్రతిరూపంగా ఉన్నదని భావించవచ్చు.
మనకు అంతటి ఘోర శిక్ష కలుగకపోవటానికి కారణం యేసయ్య మన పాపములన్నీ సిలువలో భరించాడు. మరియు ఇశ్రాయేలు జనముకు ఉన్నటువంటి ప్రత్యక్షత మనకు లేదు. కానీ దేవుని ప్రత్యక్షత మనకు పెరుగుతున్న కొలది మన ఆత్మీయ స్థాయిని కూడా పెంచుకుంటూ పోవాలి. అనగా మనం విశ్వాసంలో బలపడుతూ సాగిపోవాలి. దేవుణ్ణి నమ్ముకున్న వారికి ఆయన చిత్తము చొప్పున సమస్తము సమకూడి జరుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా దేవుడు మన శక్తికి మించిన శోధన మన మీదికి రప్పించడు. కనుక దేవుని మీద సనగటం మాని ఎడతెగక ప్రార్థించి ఆయన చిత్తము తెలుసుకొని ఆయన మీద భారం వేసి సాగిపోవటమే మన విశ్వాసము. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా మనం ఇశ్రాయేలు వంటి వారమే. వారిని పోషించిన దేవుడు మనలను కూడా పోషించగలడు. వారిని నశింపచేసిన దేవుడు మనలను కూడా నశింపచేయగలడు. ఆనాటి ఇశ్రాయేలీలు క్రీస్తు అనే బండలో నుండి నీరు త్రాగిన వారు. కానీ దేవునికి ఇష్టమైన వారుగా ఉండక సంహరింపబడ్డారు. సణుగుకొని విషసర్పముల చేత కరువబడి నశించిపోయారు. ఈ హెచ్చరికలు మన హృదయములలో ఉంచుకొని ఇకనైనా సనుగుట ఆపేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనము. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు కార్యములు ఆలస్యం చేస్తున్నాడని భావించవద్దు. ఇంకా ఎంతకాలం అని ప్రశ్నించవద్దు. నీ అవసరములు అక్కరలు ఆయన ఎరిగి ఉన్నాడు. ఆయన ప్రణాళికలు బయలుపడితే గాని అర్థం కావు. ఆ ఆలస్యంలో ఏదో మంచి దాగి ఉంది. తన నామము నీ ద్వారా మహిమపరుచుకుంటున్నాడు. అందును బట్టి ఆయనకు స్తోత్రము. కానీ ఇంకా నా వల్ల కాదు అంటే దేవుడు నిన్ను పరిశోధించటాన్ని తప్పుపడుతున్నావా? ఆయన నువ్వు తట్టుకోలేని శోధన ఇవ్వడు అన్న మాటను నమ్మటం లేదా? దేవుడు ప్రతి వాగ్దానము నెరవేర్చు సమర్థుడు. ఆయన రాయించిన ప్రతి మాట సత్యము. సనుగుట మాని ప్రార్థించటం అలవాటు చేసుకుందాం. ఆయన చిత్తమును కనిపెట్టి నడుచుకుందాం. దేవుని చిత్తమైతే వచ్చే వారం మరో వాక్య భాగంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.